సొదొమ చేసిన దోషం ఏదనగా దానికి దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితియు అనునదియే. అది దీనులను దరిద్రులకు సహాయము చేయకుండాను వారు అహంకరించి నా దృష్టికి హేయక్రియలు చేసిరు కనుక నేను దాన్ని చూచి వారిని వెళ్ళగొట్టి తిని అన్నాడు. ఏంటి వీళ్ళు చేసింది? మన సొదొమ గొమొర్రా అనగానే వెంటనే లైంగిక పరమైనటువంటి పాపాల గురించి సొడోమి ఇట్లాంటి పదాల వల్ల మనం వెంటనే అక్కడికి వెళ్తాం. కానీ యాక్చువల్గా అంతకంటే ఘోరమైన పాపం ఏంటంటే సుఖస్థితి, నిర్విచారమైనటువంటి సుఖస్థితి. నాకేంటి, నేను దొరసానిలా ఉంటాను అని అనుకుందంట సీయోను పట్టణం ఒకనొకసారి అట్లా ఉందన్నమాట. నేను ఎన్నడూనూ కదలనని నా క్షేమకాలమున అనుకుంటుని అన్నాడు కీర్తనకారుడు ముప్పై ఒక కీర్తనలో. సో సొదొమ గొమొర్రాలు సాధారణంగా పట్టణ కల్చర్ ఏంటంటే మాకేంటి సెక్యూరిటీ ఉంది, మాకేంటి అంత చాలా బాగా ఉంది, ఆహార సమృద్ధి ఉంది, ఇంకోటి ఉంది, వ్యాపారం బాగా జరుగుతుంది కనుక గర్వము, ఆహార సమృద్ధి, నిర్విచారమైన సుఖస్థితి, దీనితోటి అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండా పైపెచ్చు అహంకరించి వాళ్ళ యొక్క దుష్టక్రియలు చేస్తున్నారు కనుక దేవుడు వారిని వెలగొట్టాడు. సో పట్టణం బాగానే ఉంది, పట్టణంలో సమృద్ధి బాగానే ఉంది, సిటీ లైట్స్లో చాలా ఐశ్వర్యము, ఫుడ్ లేదండి ఆహారం యొక్క లేమి అనేది లేదు, నిర్విచారం, అసలు అంత విచారించాల్సిన విషయాలు లేవు, అంత సప్లై, వాటర్ సప్లై ఉంది, అన్ని ఇంటికి వచ్చేస్తున్నాయి వాటర్, ఇవన్నీ అంత బాగుంది. ఇక ఎక్కడికో వెళ్ళి కొనుక్కోకర్లేదు, అన్ని కాలగడకు వస్తున్నాయి, అంత బాగుంది. కానీ వాళ్ళు దాంట్లో ఏం చేశారు? నిర్విచారమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు, ఇంకోటి గురించి పట్టనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. సో దేవుడు దాన్ని ఖండించాడు.